రోడ్ల మీదకి వస్తున్నాయి రా బట్టెవాస్ బడివే జంతువులు యాడికోవాలో.
మరి వేదాంత మొగోడు పెద్ద మొగోడుగా ఈయన వయసు నువ్వు చూసినావురా పోయి రోడ్ల మీదకి వచ్చేది? హెచ్సియూలో ఏం జరుగుతుందో నీకు తెలుసారా? పీకుడు కానీ పీకుడు కానీ పీకుడు మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు పెద్ద పెయిడ్ ఆర్టిస్ట్ కానీ నీ బతుకుల మొడ్డ నువ్వు ఇంకా వాని మీద తిడుతున్నావు. ఏడ కనపడ్డారా నీకు? ఏడొచ్చినాయరా? కళ్ళు దెంగినాయరా? పదేళ్ళ పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకినవరా? ఏడబోయినవరా నువ్వు? ఏ ఒక్కదాని గురించి అన్న మాట్లాడినావా? ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లుతందుకు వాని కాడ వీని కాడ వాని మోసేది నీళ్ళు వీని మోసేది నీళ్ళు తాకుండా మేము పెద్ద పీకుడు కాలమని మీడియాని లంగ మీడియాని అడ్డం పెట్టుకొని లంగ కథలు పడుతున్నావు నువ్వు. నీ బతుకుల మాట. ఇంకా నువ్వు ఆయన మొగోడికి నువ్వు పెద్ద పీకుడు కానీ నువ్వు నీకు ఆతులేరుకనారా? నీకేమేరక? పిచ్చ గుద్ద మాట మాట్లాడి గుద్దల బొక్కెరే దిగుతావు అనుకుంటున్నావు ఈ సొంత లంగ మాటలు మాట్లాడితే. నువ్వు చూసినావురా? ఏడొచ్చినారా రోడ్ల మీద చూపిస్తా బోసడికే. నీ బతుకులా మొడ్డ అంతా పెయిడ్ ఆర్టిస్టులు దొంగనా కొడుకులు తయారయ్యారు అంతా.